హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం పీతల వల వేసామండి. పీతల వల లానాకి వెళ్తున్నాం అన్నమాట. పీతల వల లానాకి వెళ్తేటప్పుడు గాలి మాత్రం చాలా ఎక్కువ గాలి ఉందన్నమాట. ఈ గాలితో కూడా మనం వెళ్తున్నాము, fishing కి వెళ్తున్నామండి. ఏంటంటే ఫ్రెండ్స్, మనం నిన్న సాయంకాలం వలేసామన్నమాట. ఇప్పుడు మార్నింగ్ వెళ్తున్నాం అన్నమాట వల్లానాకి. చూద్దామండి చేపలు ఏ చేపలు పడతాయండి. ఇది గాలి మాత్రం చాలా ఎక్కువ గాలి ఉందండి. చూసారా ఫ్రెండ్స్, తెప్ప ఏ విధంగా దాటుతుందో. మనం దగ్గరికి వచ్చామండి. దగ్గరికి వచ్చిన తర్వాత వల్ల ఆగిన తర్వాత ఏ చేపలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే అయ్యండి తెప్పలు మాత్రం ఈరోజు పది పదిహేను తెప్పలు ఒక్కడు వేసామన్నమాట. అందరూ వెళ్తున్నాం, వల్లానాకి వెళ్తున్నామండి. చూడండి ఆ జెండా ఉంది కండి, ఆ జెండా మందే అన్నమాట. ఆ జెండా పట్టుకొని మనం ఏంటంటే ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాం. వల్లాగిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్ ఏ చేపలు పడ్డాయి అనేది. చేపలు మాత్రం బాగా పడ్డాయని అన్నారన్నమాట. పీతలు పారలు చాలా పెద్ద చేపలు పడ్డాయన్నారు. అందువల్ల ఏంటంటే మనం వలేసామన్నమాట. చూడండి మా మామయ్య గారు జెండా పట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే వీడియో తీయడానికి అవ్వలేదండి, గాలి ఎక్కువగా ఉంది కదా. చూడండి మనకైతే చూడండి ఫ్రెండ్స్ జెల్లీ fish. చూడండి ఫ్రెండ్స్, మనకైతే జెల్లీ fish బాగా ఎక్కువ పడ్డాయన్నమాట. ఎక్కువగా ఏంటంటే పార్లు పడ్డాయండి. చూపిస్తారు మీకు. అన్ని పసుపు పార్లు అంటారు. చాలా రేటు మాట ఇది కేజీ అండి. ఇప్పుడైతే మూడు వందలు నాలుగు వందల పైన ఉంటుంది అన్నమాట ఒక కేజీ మాట. ఆ పార్లు చాలా ఎక్కువ పడ్డాయన్నమాట. చూడండి మా మామయ్య గారు తెప్పిస్తున్నారు. మనం అయితే వల్లాగేస్తామండి, వల్లాగేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక చేపను చూపిస్తాను. ఇది చూసారు ఎలాగ ఉందో. దీని ఏంటంటే మీ మేమైతే అండి హెలికాప్టర్ fish అంటన్నమాట. ఇది ఏంటంటే నీట్ అండి, అడుగు భాగంలో మాట చాలా ఫాస్ట్గా ఈదుతుంది. చూసారా ఫ్రెండ్స్. దాంతోపాటు మాట మనకు చూడండి పార్లు ఎక్కువ పడ్డాయన్నమాట. పార్లు ఇప్పుడు ఏంటంటే మనం జట్టికి వెళ్ళిపోతున్నామండి. జట్టికి వెళ్ళిపోవన్నమాట. చేపలు తెప్పించుకుంటున్నామన్నమాట. గాలితో ఏంటంటే వాళ్ళు కలిపెట్టి లాగేసామండి. వెళ్తూ ఉండమాట చేపలన్నీ తెప్పిస్తున్నమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలండి. ఇంకో చేప చూపిస్తారండి, చాలా చిన్న సైజు చేప. చూడండి ఫ్రెండ్స్, ఈ దీని పేరు తెలిసే కామెంట్ చేయండి. ఈ చేప నేను ఎంతవరకు చూడలేదండి, చాలా వెరైటీగా ఉంది ఈ fish. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అన్ని చే చేపలన్నీ తెప్పిస్తున్నాం, మా మామయ్య గారు తెప్పిస్తున్నారండి. గాలి ఎక్కువ అందుకని అందువల్ల ఏంటంటే మొత్తం ఏంటంటే ఆ వల అంతా కలబెట్టి లాగిస్తామండి. ఏంటంటే ఈరోజు మాత్రం జల్లి fish బాగా ఎక్కువ పడ్డాయండి. ఒళ్ళంతా దొర దొరలుగా ఉందన్నమాట, మంట మంటగా ఉంది. ఓకే, నేను నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.